రిక్వెస్ట్ చేస్తున్నాను sir. Broadly that is it sir.
okay. అదే మరి ఎన్క్రోచ్మెంట్ కూడా చెరువులన్నీ అది ఒక్కసారి ఆల్ కలెక్టర్స్ 38,628 మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ ఉన్నాయి. ఇవి కాకుండా మేజర్ ఇరిగేషన్, మీడియం ఇరిగేషన్ ఉన్నాయి. ఇప్పుడు మీరు ఒకసారి టాలీ చేసుకొని ఎన్ని ట్యాంక్స్లో నీళ్లు ఉన్నాయి, this the best time. Even satellite data కూడా భాస్కర్ గారు మీ దగ్గర ఉంది. ఆ సెటిలైట్ డేటాలో కూడా మీకు క్లారిటీ ఉంది. ఆ సెటిలైట్ డేటా కూడా తీసుకున్న తర్వాత ఎన్క్రోచ్మెంట్స్ ఎంత ఉన్నాయో కూడా మీరు ప్రొజెక్ట్ చేసే పరిస్థితి రావాలి. ఆ ఎన్క్రోచ్మెంట్స్ కూడా కానీ ప్రొజెక్ట్ చేస్తే నీళ్లు పెడితే ఆటోమేటిక్గా ఎన్క్రోచ్మెంట్స్ ఆటోమేటిక్గా పోతాయి, సగం పోతాయి. అది ఒకవేళ కానీ ఎక్కడన్నా కానీ ట్యాంకులు క్యాచ్మెంట్ కూడా ఎన్క్రోచ్ చేసి ఉంటే ఆ ట్యాంకులు బ్రీచ్ చేయడం అలాంటివి ఉంటాయి కూడా కరెక్ట్ చేస్తే కొంతవరకు కరెక్ట్ అవుతుంది. లాస్ట్ ఇయర్ 7.97 మీటర్స్ ఉండేది ground water as on today February 1. ఈ ఇయర్ 7.34కి వచ్చాం, 0.62 మీటర్స్ పెరిగింది. 0.262 మీటర్స్ ఒకటి వాటర్ అవైలబిలిటీ, రెండోది ఎన్విరాన్మెంట్ బ్యాలెన్స్, మూడోది power lifting energy, so much of energy for lifting of water. ఇది కూడా మూడు యాంగిల్స్లో ఉంటుంది. ఇవన్నీ మనం ఆల్ కలెక్టర్స్ వాటర్ సెక్యూరిటీ కింద సాగునీటి సంఘాలను మిమ్మల్ని అందరినీ కూడా మ్యాపింగ్ చేయమన్నాం ఏరియా వారీగా. ఒకటి ఎన్క్రోచ్మెంట్స్, డిప్యూటీ సీఎం గారు చెప్పినట్టు ఎన్క్రోచ్మెంట్స్ క్లియర్ చేయడం, ఫారెస్ట్ ఏరియా, అదే మరి రివర్స్, చెక్ డ్యామ్, అదే మరి percolation tanks, contour trenches, continuous contour trenches, అదే మాదిరిగా ఏదైనా డీసిల్టింగ్ ఉంటే అవన్నీ కూడా తీసేయడం, అవన్నీ చేసి ఈ ఇయర్గా మనం చేయగలిగితే అల్టిమేట్గా -8 మీటర్స్ జూన్ 1కి ఉండాలి. ఇప్పటికే 7.34కి రీచ్ అయ్యాం. 7.34కి రీచ్ అయ్యామంటే ఇంక ఉండేది మీకు ఛాన్స్ ఓన్లీ 0.66. 0.66 కంటే పోయిందంటే you are drawing more over at macro level. దాన్ని ఒకసారి వర్కౌట్ చేయాలి. 8 మీటర్స్ పైన ఉండేది 26.8% ఉంది స్టేట్లో. All collectors has to write.
Kharif కూడా కొద్ది బిఫోర్, ఖరీఫ్ కూడా బిఫోర్ రావాలి.
ఈసారి ఖరీఫ్ కూడా మేము ఏం చేసామంటే లాస్ట్ ఇయర్ వరకు కాకుండా 15th normal వేసుకోవాలి. మే 15th first నుంచి రెగ్యులర్ రావాలి. ఒకవేళ ఉండే వాటర్ వాడుకుంటాం, మళ్ళీ ఫిలప్ చేస్తాం. ఖరీఫ్ ఎండ్ అయ్యే కొందికి ఈసారి 65% వాటరు రిజర్వాయర్స్లో ఉంది, అది 75% తీసుకెళ్ళాలి. మినిమం 10% సేవ్ చేయాలి.
ఇది వాటర్ ఇన్ రిజర్వాయర్స్ మన డబ్బు బ్యాలెన్స్ ఇన్ బ్యాంక్ మాదిరిగా ఉంటుంది. దీన్ని కూడా ఇప్పటి నుంచే మనం వర్కౌట్ చేస్తున్నాం. దానికి సెటిలైట్ కూడా every month they are taking pictures,
Sir, weekly. Now we are getting weekly, sir. Every week.
every week కూడా తెప్పిస్తున్నారు.
Every week we are getting, sir. Yes.
దీన్ని అనలిటిక్స్ మీరు తయారు చేసి ఉంటే మీకు ఏదైనా ఐడియా ఉంటే చెప్పండి. దీనిపైన ఒక ట్యాంక్స్ ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి. నేను
Sir, imagery ఉంది సార్. డిపార్ట్మెంట్స్ వాళ్ళకి ఏ రకమైన యూస్ కావాలంటే అది చేసి పెడతాం sir.
మీరు బ్రాడ్గా మీ సైంటిస్టులు పెట్టి చేసి వాళ్ళు కూడా కూర్చుని పెట్టి వాళ్ళకు కూడా చాలా departments as on today they don't know what they are going to get, number one.
That is
రెండోది, మీరు ఏమి ప్రొవైడ్ చేస్తారో తెలియకుండా ఇంకా ట్రెడిషనల్గానే ఉన్నారు. ఆ ట్రెడిషనల్ పోవాలంటే మీరు ఏం చేయగలుగుతారో మీ దగ్గర సెటిలైట్ సైంటిస్ట్ వాళ్ళందరినీ పెట్టి, what is the department వాళ్ళందరినీ
space application centre sir.
Space application centre నుంచి you have to do all these things. అప్పుడే వీళ్ళకి ఒక ఐడియా వస్తుంది. ఈచ్ డిపార్ట్మెంట్ అగ్రికల్చర్కి ఏమి ఇవ్వగలుగుతారు, వీళ్ళకి ఏమి ఇవ్వగలుగుతారు, ఎవరెవరికి ఏమి ఉన్నాయి, దీన్ని బేస్ చేసుకొని మీరు యాక్షన్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు
Yes sir. In fact sir, అన్ని డిపార్ట్మెంట్స్కి నేను ఈ ఆఫీస్లోనే లెటర్ పెట్టి ఇట్లా అప్లికేషన్స్ రెడీగా ఉన్నాయి, మీకు వచ్చి డెమాన్స్ట్రేషన్ ఇస్తాము, టైం ఇవ్వమని కూడా అడిగాం sir. Three departments have responded sir, మిగతా వాళ్ళ రాలేదు.
ఎవరెవరు?
అగ్రికల్చర్ నుంచి ఒకటి రెస్పాన్స్ వచ్చింది సార్. అగ్రికల్చర్ ఒకటి, ఇరిగేషన్ ఒకటి, వన్ మోర్ డిపార్ట్మెంట్ సర్వే నుంచి వచ్చింది. Rest of the departments I didn't get much response. MAUD has responded sir, MAUD PR respond.
అందుకని ఇవన్నీ కూడా మీరు ఒకసారి తీసుకొని all
Sir, good afternoon sir. మనకి వాటర్ సెక్యూరిటీలో క్వాంటిటీ ఆఫ్ వాటరే కాకుండా క్వాలిటీ ఆఫ్ వాటర్ కూడా చాలా ఇంపార్టెంట్ సార్. ఈ మధ్య కాలంలో ఇండస్ట్రియల్ క్లస్టర్స్లో గ్రౌండ్ వాటర్ పొల్యూషన్ జరుగుతూ ఉంది. అదేవిధంగా కృష్ణా రివర్ స్ట్రెచెస్ మీద, గోదావరి రివర్ స్ట్రెచెస్ మీద కూడా అర్బన్ సీవేజ్ రావటం వలన డౌన్ స్ట్రీమ్లో వాటర్ పికప్ చేస్తున్నారు, అప్ స్ట్రీమ్లో పొల్యూషన్ కలుస్తూ ఉంది. దానివల్ల కూడా డ్రింకింగ్ వాటర్ క్వాలిటీ కూడా ఎఫెక్ట్ ఉంది. దీన్ని కూడా కాస్త చూడాల్సిన అవసరం సార్.
లాస్ట్ టైం శ్రీకాకుళంలో ఒక డయేరియా కేసెస్ వచ్చినాయి. That is all.
ఇప్పుడు ఏదైతే డిప్యూటీ సీఎం గారు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది కృష్ణయ్య గారు, మీ దగ్గర కూడా కొంత డబ్బులు ఉంది. ఆ డబ్బులు ఖర్చు పెట్టి టెస్టింగ్ అంతా కూడా చేసి మన దగ్గర ఫ్లోరైడ్ ఉంది కొన్ని ఏరియాల్లో, కొన్ని దిక్కల్లో
సెలనిటీ కూడా ఉంది సార్. కొన్ని ఆక్వాకల్చర్ ఏరియాస్లో కొంత సెలనిటీ ఉంది.
సెలైనిటీ ఉంది, సముద్రం పక్కన సెలైనిటీ ఉంది, ఫ్లోరైడ్ కొంచెం ప్రకాశం ఏరియాలో ఫ్లోరైడ్ ఉంది, ఇంకొక పక్కన నైట్రోజన్ ఎక్కువ ఉంది, అంటే మీ ఫెర్టిలైజర్స్ వేసింది ఇక్కడంతా కూడా. ఇవి కూడా మీరు ఆ శాంపిల్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేసింది మీరు కూడా చేసి క్లియర్గా రికమెండేషన్స్ ఇస్తే department will work it out.
Right sir. కొంచెం
Otherwise underground water దగ్గర నుంచి మొత్తం స్వీపేజ్ దగ్గర నుంచి ఇప్పుడు మీరు అర్బన్ ఏరియా చెప్పారు, అదే సమయంలో ఇండస్ట్రియల్ పొల్యూషన్ వస్తూ ఉంది. How to control all these things?
With clear cut recommendations వస్తే దాన్ని బట్టి బేస్ చేసుకుని మనం యాక్షన్స్ తీసుకుంటాం.
We look to the support of irrigation department, sir. Ground water survey కూడా వాళ్ళ ద్వారా చేయించుకొని we'll come with a plan of action.
Next year air pollution, water pollution, everything you have to come back and then ఈ మీటింగుల్లో మీది కూడా రిపోర్ట్లు ఉండాలి. దాన్ని బట్టి వర్కౌట్ చేస్తాం ఎన్విరాన్మెంట్ కూడా. ఓకే, ఇప్పుడు కలెక్టర్స్ ఎవరన్నా anybody want to say anything on this or otherwise you want ask any questions on this? ఎవరికన్నా డౌట్స్ ఉన్నాయా? అందుకని ఒక 2 నిమిషాలు డౌట్స్ అడిగేసి లంచ్ బ్రేక్ ఇద్దాం. Nobody is having any doubts on this subject?
Collector Prakasam sir.
Prakasam.
Sir, entire Prakasam అంతా కూడా సార్, టోటల్గా 1759 హ్యాబిటేషన్స్ ఉన్నాయి సార్. ఈ హ్యాబిటేషన్స్ అన్నీ కూడా వాటర్ టెస్ట్ చేసి ఫ్లోరైడ్ కూడా ఉన్నదంతా కూడా ఐడెంటిఫై చేస్తాం సార్. 610 ఏరియాస్లో the water is not potable అని చెప్పేసి మనం కూడా అవి అక్కడ మనం ఇండికేషన్స్ కూడా పెట్టడం జరిగింది sir. For the entire district అంతా కూడా వాటర్ టెస్ట్ చేసి జిఐఎస్ మ్యాప్లో జియో రెఫరెన్స్ పాయింట్స్ ఇండికేట్ చేసాం సార్, హ్యాబిటేషన్ వైజ్ కల్పిస్తాం.
ఓకే, మీరు ఆల్ కలెక్టర్స్.